ప్రతిష్టాపనం సర్వసాధక రూప సర్వసాధకముఖేన కారయిష్యే. మహోత్సవం ఇప్పుడు అగ్ని ప్రతిష్టతో
బ్రహ్మజ్యోతిర్బ్రహ్మపత్నేషు గర్భం యమాదధాత్పురరూపం జగంతం సువర్ణరంభగ్రహమర్కమర్చంద్రమాగృహే బద్ధజానోగతేన శ్రియం లక్ష్మీమోపమామంబికాంగాం చక్రేం జగానందసేనేత్యదాహుః.
పరిచయం చేసుకునేటువంటి ఘట్టం ఇది. అందుకొరకు ఆ రామచంద్రుల వారు వశిష్ఠాది మహర్షులను నలుగురిని మంత్రపూర్వకంగా వరిస్తూ ఉన్నారు. ఓం అని ఆచార్య ఋత్విక్ ముఖంగా జరిపిస్తున్నాము అని మీరు సంకల్పించిన పిదప మేము స్వామివారికి భక్తులు సంకల్పించినటువంటి విధంగా సీతారామ కళ్యాణ ఉత్సవ కైంకర్యాన్ని సమర్పిస్తూ
సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీ జాతవేదో మమావహ ఓం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ యస్యాం హిరణ్యం ప్రభూతం జగం పురుషామహ. లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే లోకానాం మంగళం కురు.
వశిష్ఠ గోత్రానికి చెందినటువంటి వారట, నాభాగ మహారాజు యొక్క మునిమనవడట, అజ మహారాజు యొక్క మనవడట, దశరథ మహారాజు యొక్క కుమారుడట, సూర్యవంశ సముద్భవుడట, యజుర్వేద వినీతుడట, ఇక్ష్వాకు కుల నాథుడట, తత్వాతీతుడట, శ్రీమన్నారాయణ స్వరూపమట. మహావిష్ణు స్వరూపుడు. ఆయనకు ఆసనాన్నిచ్చి పాద ప్రక్షాళనాన్ని చేసి అర్ఘ్యాన్ని సమర్పించి పెరుగు తేనె అస్మిన్ నగరే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ దేశే అస్మిన్ విశ్వే చ
అస్మిన్ నగరే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ దేశే అస్మిన్ విశ్వే.
కడప నగరంలో ఇవాళ కన్నుల విందుగా శ్రీ సీతారాముల కళ్యాణం జరపడం జరిగింది. అదేవిధంగా ఈ కళ్యాణం తర్వాత శోభాయాత్ర కూడా ఉంటుంది కడప నగరంలో. మరి ఈ కార్యక్రమ నిర్వాహకులను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. గత సంవత్సరం కూడా ఎంతో గొప్పగా ఈ కార్యక్రమం చేపట్టారు. ఇదే సమయంలో గత సంవత్సరంలో, మళ్ళా ఈ సంవత్సరం కూడా రెండో దఫా ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. జిల్లా ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఆ శ్రీరామచంద్రుని ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. రైతులు సుభిక్షంగా ఉండాలా, పంటలు బాగా పండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ శ్రీరామచంద్రుని ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. ధర్మానికి ప్రతిరూపం శ్రీరాముడు. ధర్మం అంటే శ్రీరాముడు, శ్రీరాముడు అంటే ధర్మం. మరి అటువంటి శ్రీరామచంద్రుని మరి ఇవాళ ఈ శోభాయాత్రలో కావచ్చు, ఈ కళ్యాణంలో కావచ్చు పాల్గొనడం మా అందరి అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం. Thank you.
ఈరోజు అందరికీ నమస్కారం. ఈరోజు చాలా ప్రతిష్టాత్మకంగా శోభాయాత్ర శ్రీరామునిది ఈరోజు కడప పట్టణంలో జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు సీతారాముల కళ్యాణం చేసుకొని ఈరోజు ముందుకెళ్తున్నాము. పట్టణంలో ప్రతి ఒక్కరూ ఐకమత్యంతో వచ్చి ఈ యొక్క శోభాయాత్ర చేసుకుంటున్నారు. తప్పకుండా ప్రతి ఒక్కరికి ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ శోభాయాత్రని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. అలాగనే పట్టణంలోని ప్రజలందరూ పెద్ద ఎత్తున ఈ శోభాయాత్రలో పాల్గొనాలని.